అక్కడ కొట్టు, అక్కడ కొట్టు hero.
Happy birthday to you. Happy birthday Hariprasad అన్న. Happy birthday to you. Happy birthday dear Hariprasad అన్న. Happy birthday to
మాకే కొట్టండి. అక్కడ కొట్టు, అక్కడ కొట్టు హీరో.
Happy birthday to you. Happy birthday Hariprasad అన్న. Happy birthday to you. Happy birthday dear Hariprasad అన్న. Happy birthday to
మాకే కొట్టండి.
వేసి మగానికి కొట్టద్దు, పైకి ఇట్లా కొట్టాలి. అట్లా కాదు, అట్లా పట్టుకొని జర ఆ బయటికి పోండి. రే మింద కొట్టుకోద్దండి.
గంగాధర తినిపిండి ఆ కేక్.
రే మగానికి మింద కొట్టద్దండి.
ఆడికి ఏం వస్తలే, ఆడికి పోయి పాయింట్ పెట్టే.
రే కారు కొట్టద్దండి.
చేద్దాను బాగా. రాబా పవన్, ఉత్తా ఉత్తా లైట్గా తినద్దు. నా రమణ, నా తినద్దులే మెల్లిగా.
ఆయనే
ఓ గంగాధరన్న, దిగనా అట్లా?
ఉండేలే పర్వాలేదు.
చిన్న దిగనా? ఇక్కడ ఇక్కడ మలుకోపా.
ఈరోజు మన ఒడేరాజుల ముద్దుబిడ్డ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి మన బత్తల హరిప్రసాద్ అన్న గారి జన్మదిన వేడుకల్ని ఎంతో ఘనంగా మనం కదిరి పట్టణంలో నిర్వహించుకుంటున్నాం. మరి ఈ యొక్క పుట్టినరోజు కార్యక్రమానికి మన కదిరి నియోజకవర్గానికి చెందినటువంటి ఒడియరాజులు, మరి బత్తల అభిమానులు, బత్తల శ్రేయోభిలాషులు, మరి డాక్టర్
నీకు చెప్పుకోకుండా ఏంది? నాకు అర్థం కదా. నువ్వు రాలేదని నేను కోపంగా ఉన్నా.
నాకు కేక్ పెట్టరా.
బత్తల హరిప్రసాద్ అన్న గారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరి కదిరి పట్టణంలో అన్న బర్త్డే కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం.
ఏ నేను నాది అయిపోయిందిలే, దిగు.
మరి ఈ కార్యక్రమాన్ని మరి దగ్గర దగ్గర వారం నుంచి కూడా కోఆర్డినేషన్ చేసి మా కుల పెద్ద కుల గురువు అయినటువంటి మరి సైదాపూర్ రమణమామ గారు, అదేవిధంగా కష్ట సాధకుడు, వడ్డర్లంటే ప్రేమ కలిగిన వాడు మన బలపాల చంద్ర, మా మామగారు గంగాధర్, మరి బత్తల కుటుంబానికి అత్యంత ఆప్తుడైనటువంటి మా బ్రదర్ వల్లెపు నాగార్జున అన్నగారు, మేమంతా కలిసి ఈరోజు కదిరి నియోజకవర్గానికి మరి శక్తి వంచన లేకుండా అన్ని వర్గాల కోసం అహర్నిశలు పాటుపడుతూ సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, సేవా కార్యక్రమాలు అయితేనేమి, ఎవరికి అవసరమైన మరి ఆపత్కాల పరిస్థితుల్లో నేనున్నానంటూ సేవా గుణంతో ఎప్పుడూ ముందుండేటువంటి మా ప్రియతమ నాయకుడు మన డాక్టర్ బత్తల హరిప్రసాద్ అన్న గారి పుట్టినరోజు వేడుకల్ని ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి అందులో భాగంగా ఈరోజు కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మొదటిగా మరి కదిరి పట్టణంలో కుమరవాన్లపల్లిలో ఉన్నటువంటి మన నాగార్జున అన్న ఇంటి వద్ద ఈరోజు కార్యక్రమాన్ని ఎంత ఘనంగా నిర్వహించుకోవడం చాలా చాలా ఆనందదాయకం. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మన డాక్టర్ బత్తల హరిప్రసాద్ అన్న గారు అనివార్య కారణం వల్ల రాలేదు. అయితే తన ముద్దుల తమ్ముడైనటువంటి రాంప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి తన స్వహస్తాలతో ఈరోజు బర్త్డే కార్యక్రమం చేయడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం అని తెలియజేస్తూ మరి డాక్టర్ బత్తల హరిప్రసాద్ అన్న గారు కదిరి నియోజకవర్గానికి మరి తన జీవితాంతం కూడా బడుగు బలహీన వర్గాల కోసం, ఒడియరాజుల కోసం, మరి ఈ ప్రాంత ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ తన కుటుంబం, తన ఆరోగ్యం అంతా కూడా బాగుండాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి డాక్టర్ బత్తల హరిప్రసాద్ గారిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున మరి ఈరోజు డాక్టర్ బత్తల హరిప్రసాద్ గారి పుట్టినరోజుల వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.